మీరు చూస్తుంది జర్నలిస్ట్ టీవీ. నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి. రాష్ట్రంలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు సజావుగా కొనసాగి మొత్తం మీద భిన్న విజయావకాశాలు కూడగట్టుతున్నారు కొన్ని పార్టీలు. ముఖ్యంగా చూసుకుంటే అటు కాంగ్రెస్ పార్టీ తన హవాని కొనసాగించిన ఆశించిన స్థాయిలో ఫలితాలు రాలేదని మాత్రం కొంతమంది ముఖ్య నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద మొదటి విడత ఎన్నికల ఫలితాలు చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ సాధించిన స్థానాలలో యాభై శాతం బీఆర్ఎస్ పార్టీ సాధించడంతో ప్రజాపాలన రెండు నెలల ప్రజాపాలనకు ఒక రెఫరెండం అనేది భావించడం, స్థానిక అంశాలు, నాయకుల వ్యవహార శైలి, ఎమ్మెల్యేల పనితీరు, మంత్రుల అందుబాటు, ఇవన్నీ రకరకాల ఈక్వేషన్లలో కాంగ్రెస్ పార్టీ ఆశించిన స్థాయిలో డెబ్బై నుంచి ఎనభై శాతం మేర పూర్తిగా హస్తగతం చేసుకుంటామని అంచనాలు వేసిన అంచనాలను కూడా తలకిందులు అని చెప్పొచ్చు. మొత్తం మీద చూసుకుంటే రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఫలితాలు అంశాన్ని పక్కన పెడితే ఖమ్మం జిల్లాలో మాత్రం ఏదైతే కమ్యూనిస్టు పార్టీలకు పెట్టని కోటగా గతంలో ఖమ్మం జిల్లా ఉందో ఆ ఖమ్మం జిల్లా కాస్త కొంత కొంత కమ్యూనిస్టు పార్టీలు కనుమరుగవుతున్నారనే వాదన వినపడుతున్న నేపథ్యంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు మాత్రం సిపిఎం పార్టీ తన హవాని కొనసాగించని చెప్పొచ్చు. ఏదైతే ఖమ్మం జిల్లాలో ప్రధానంగా మధిర నియోజకవర్గంలో సిపిఎం పార్టీ చాలా గ్రామ పంచాయతీని గెలి గెలిచి తన సత్తా చాటే ప్రయత్నం చేసి మొత్తం మీద గతంలో గత ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో కావచ్చు, లేదా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో అసలు ఖమ్మం జిల్లాలో సిపిఎం పార్టీ తరఫున ప్రాతినిధ్యం లేని పరిస్థితులు నెలకొన్నాయి. దాంతో కొంత సీనియర్ కమ్యూనిస్ట్ నేతలలో కూడా ఒక అభద్రతా భావం, నైరాశ్యం నెలకొంది. అంటే భవిష్యత్తులో కమ్యూనిస్టులు పరిస్థితి ఏ రకంగా ఉంటుందని ఒక ఆందోళన నెలకొంది. ఆ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా రాష్ట్రంలో గెలవకపోవడంతో సిపిఎం పార్టీ పని అయిపోతుంది, పని అయిపోయింది అని అనుకున్న కొన్ని రాజకీయ పార్టీలకు తాజాగా జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తన హవాని మాత్రం చాటిందని చెప్పొచ్చు. ఎందుకంటే మధిర నియోజకవర్గం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో తనదైన శైలిలో తన పట్టు నిలుపుకునేందుకు కమ్యూనిస్టు పార్టీలు శతవిధాల ప్రయత్నం చేశారు. చింతకాని మండలం, బోనకల్ మండలంతో పాటు ఇటు వైరా నియోజకవర్గంలోని కొణిజర్ల మండలంలో కూడా సిపిఎం పార్టీ గౌరవప్రదమైన గ్రామ పంచాయతీని గెలుచుకొని తన సత్తాని మరొక్కసారి నిరూపించుకునే ప్రయత్నం చేసింది. అంటే మొదటి దశలోనే కొంత సిపిఎం పార్టీ తన పట్టును నిలుపుకుంది. మరి రెండో దశ, మూడో దశలో కూడా అదే హవా కొనసాగించే అవకాశాలు స్పష్టంగా కనపడతాయి. కొంతమంది కమ్యూనిస్ట్ నేతలు వ్యాఖ్యానించిన ప్రకారం కమ్యూనిజం అనేది ఎప్పటికీ కనుమరుగు కాదు, కేవలం కొంతమంది రాజకీయ అవకాశాల కోసం పార్టీలు మారుతున్నారు తప్ప క్షేత్రస్థాయిలలో కమ్యూనిస్టు పార్టీ కంచుకోట ఇంకా కదలనిచ్చే పరిస్థితి లేదు. ఎవరు కూడా కంచుకోటని బద్దలు చేయలేరు. కేవలం కొంత ఒడిదుడుకులు ఉంటాయి రాజకీయాలలో అన్నట్టుగా సిపిఎం పార్టీ కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొన్నా ప్రస్తుతం జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల నుంచి పుంజుకొని భవిష్యత్తులో రెండు వేల ఎనిమిదిలో జరగబోయే శాసనసభ ఎన్నికల నాటికి తిరిగి తన పునర్వైభవం సాధించే దిశగా అడుగులు వేస్తామని చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఇటు ఖమ్మం జిల్లాలో, ఇటు ఖమ్మం నియోజకవర్గంలో కొంత ఒడిదుడుకులు ఎదురైన నేపథ్యం, దాంతోపాటు మధిరలో సైతం సిపిఎం పార్టీ తనదైన ముద్ర వేయడంతో ఇక భవిష్యత్తు అంటే రెండు మూడు దశలలో కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు మారుస్తుందా లేకపోతే పూర్తిగా చేతులెత్తేస్తుందా అనేది మరికొద్ది రోజులు తేలనుంది.